మతిలేని మాటలు మాట్లాడే కేటీఆర్ గారు కొంచెం మీరు గ్రామాలకు రండి. ఏ విధంగా ప్రజాపాలనలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ముందుకెళ్ళే విధంగా అభివృద్ధి చెందే విధంగా ముందుకెళ్తూ తెలుసుకోండి. మీరు వచ్చి ఏసీలో కూర్చొని మంచిగా కాళ్ళ మీద కాళ్ళు కూర్చొని మీరు మీరు ఇట్లాంటి చిల్లర మళ్ళీ మళ్ళీ మాట్లాడుతూ ఉంటే తెలంగాణ ప్రజలు నవ్విపోతూ ఉన్నారు. ప్రతిసారి ప్రతిసారి ఏదైనా పథకం ప్రారంభిస్తే చూసి ఎవరు లేని ఎవరు ఉన్నారంటే తెలంగాణ రాష్ట్రంలో ఆ కేటీఆర్, ఆ హరీష్ రావు మాత్రమే. గతంలో కూడా చూడొచ్చు, మీరిద్దరే మంత్రులుగా ఉండి వారి కింద పనిచేసిన పది మంది మంత్రులను కూడా వారి యొక్క అధికారం లేకుండా చేసింది ఈ ఇద్దరు దుర్మార్గులే, హరీష్ రావు, కేటీఆర్. ఆయన కింద ఆ గత గత ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన ఏ మంత్రుల దగ్గర అధికారం లేకుండే, కానీ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మంత్రివర్గం యొక్క పనితీరు చూసి ఓర్వలేక కడుపులో మంటని బయటపెడుతున్నటువంటి కేటీఆర్ గారు, మీ మతిలేని మాటలు, మీ శృతిలేని మాటలు, మీ అజ్ఞానపు మాటలు, మీ కాలరాని కాలపు మాటలు మిమ్మల్ని ఎవ్వరు పట్టించుకోవట్లేదు. మీరు ఎప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఉండండి, మీరు ఫేస్బుక్లో ఉండండి, మీరు ట్విట్టర్లో ఉండండి, మీకు మీకు అక్కడనే పరిమితం కండి. మీరు ఇక రాజకీయానికి పనికిరాని వస్తువుగా తయారవుతున్న కేటీఆర్ గారు, మీకు పొంచి ఉన్న ప్రమాదం హరీష్ రావుతోనే. మీకు ప్రమాదం పొంచి ఉంది హరీష్ రావుతోని. మీరు ఆయన మంచిగా చూసుకోండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పల్లెత్తు మాట మాట్లాడినా, ఇంకేమన్నా విమర్శించినా కేటీఆర్ గారు, మేము కూడా మా మాటలు అదుపు తప్పుతాము. మేము మాట్లాడే భాషను మీరు తట్టుకోలేరు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన మతిలేని శృతిలేని మాటలు మాట్లాడుతున్న కేటీఆర్ గారు మరి ఇంకొకసారి సీఎం గారి పైన నోరు జారినా మేము మా భాషని వాడవలసి వస్తుంది.
ఆ భాషను వాడితే మీ చెవుల నుంచి రక్తాలు కారుతాయి. మేము కూడా మాకు తెలిసిన భాషని వాడితే మీ చెవుల నుంచి రక్తాలు కారుతాయి. కాబట్టి మీలాంటి మతిలేని సుతిలేని ఎమ్మెల్యేలు ఇంకా అధికారంలో ఉన్నట్టు భ్రమిస్తున్నారు. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టిర్రు, మీ అహంకారాన్ని పాతరేసిర్రు. మీలాంటి దుర్మార్గ పాలన ఉండకుండా తెలంగాణ రాష్ట్రంలో మిమ్మల్ని పది కిలోమీటర్ల లోతుకి బొందబెట్టిర్రు. అది మర్చిపోతున్నారా? అహంకారానికి ఐడి కార్డు, ఆధార్ కార్డు ఉన్న ఉన్నారంటే తెలంగాణ రాష్ట్రంలో అది కల్వకుంట్ల కుటుంబం మాత్రమే. అహంకారానికి ఐడి కార్డుగా, ఆధార్ కార్డుగా కల్వకుంట్ల కుటుంబం ఉంది. మీ అహంకారం తగ్గించుకోండి. ఎట్లా విడ్డూరం ఉందంటే తెలంగాణ రాష్ట్రంలో కులగణనలో పాల్గొనలేరు మీరు. ఇక తెలంగాణ పౌరులుగా అనర్హులు. తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి కులగణనలో పాల్గొనలేని ఎవరు కూడా తెలంగాణ రాష్ట్ర పౌరులుగా ఉండరు, ఉండకూడదని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రాజా సింగ్ స్టేట్మెంట్ ఇచ్చిండు, హిందుత్వం ఎక్కువ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది అని హిమాచల్ ప్రదేశ్ సందర్భంగా.
మన సిద్ధన్న, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, మేము ఇప్పుడు ఈరోజు సోమవారము శివుని యొక్క పూజ చేస్తున్నాము. బియ్యం చెప్తే పూజ చేస్తున్నామా చెప్పండి? ప్రతిరోజు అమ్మవారికి, ఆ శ్రీరామునికి, ఆ శివయ్యకు పూజ చేసే కదా మేము బయటికి వెళ్తాము. బీజేపీ మాకేం చెప్తే హిందుత్వం గురించి? కట్టర్ హిందువులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కట్టర్ హిందువులు. మీలాగా కేవలం ఎన్నికలకు వచ్చే ఎలక్షన్ స్టంట్ మాస్టర్ కాదు కాంగ్రెస్ పార్టీ హిందువులు. బీజేపీ కేవలం ఎన్నికలకు మాత్రమే హిందుత్వాన్ని, హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
బీజేపీకి హిందువుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. కేవలం ఓట్ల కోసమే హిందూకి, హిందుత్వానికి, హిందూ యొక్క మధ్యలో విభేదాలకు ఎప్పుడైనా కూడా చర్చ చేసుకొచ్చి దాన్ని కొట్లాటగా మార్చి ఎట్లా ఓటు తీసుకోవాలో బీజేపీ యూనివర్సిటీకి చాలా బాగా తెలుసు. కాంగ్రెస్ పార్టీల బీజేపీ కన్నా బీజేపీ కన్నా ఉన్నటువంటి మెరుగైన హిందువులు, హిందుత్వం యొక్క బాధలు పెంచే హిందువులు కాంగ్రెస్ పార్టీలో బీజేపీ కన్నా ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మీరు చూడవచ్చు, మేము మేము పొద్దున్న పూజ వచ్చాము. చెప్పిరా బీజేపీ నాయకులు పూజ చేయాలని చెప్పి? అరే మా హిందుత్వం మా అమ్మ నేర్పింది, మా నాయన నేర్పిండు, మా సమాజం నేర్పింది, మా కుటుంబం నేర్పింది మాకు, మేము ఎట్లుండాలి ఎట్లా ఉండాలని చెప్పి. మీలాగా అవసరం ఉన్నప్పుడు కా కాషాయం వేసుకొని, అవసరం లేనప్పుడు కాషాయం పక్క పెట్టే వ్యవస్థ మాకు కాదు. బీజేపీకి హిందువుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. వాళ్ళు కేవలం ఓట్ల కోసం మాట్లాడే చరిత్రహీనులు మాత్రమే. ఇక రాజసింగ్ గురించి చెప్ప అవసరం లేదు. ఓ చిన్న వీడియో మీకు ఇన్మట్టవచ్చు. ఒక చిన్న ఇల్లు కట్టి ఒక ఒక యజమాని మా ఇంటికాడ ఒకటి మున్సిపల్ వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళతోనే ఫోన్లో మాట్లాడేసి అరే మా ఇల్లు గులగొట్టి అని చెప్పిండు. ఇదే రాజా సింగ్. అది కూడా ఎక్కడ గోషామహల్ సంబంధించి ఒక యజమాని దగ్గరనే. ఈ రాజాసింగ్ మాట్లాడితే హిందువుల కోసం. ఇక హిందువులను ఇబ్బంది పెట్టినా నాయన అంటే కూడా కేవలం ఈ బీజేపీ నాయకులు మాత్రమే. బీజేపీ నాయకులు బ్లాక్ మెయిలర్సు. హిందుత్వం పైన ఎప్పుడు హిందువులను రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఓట్లు వేసుకొని ఆ తర్వాత వాళ్ళని ఒక టిష్యూ పేపర్ లాగా పక్కన పెట్టే ఒక వ్యవస్థ, ఒక సంస్కృతి, ఒక చరిత్ర ఉన్నారంటే అది బీజేపీ నాయకులు మాత్రమే. బీజేపీ బీఆర్ఎస్ ఎప్పుడూ ఒకటే తాళ్ళలో ఉన్నటువంటి రెండు చెట్లు మొక్కలు. వీళ్ళ సంస్కృతి ఒకటే. తెలంగాణ పాద వాదం పేరు మీద, తెలంగాణ పదం పేరు మీద, తెలంగాణ యుద్ధం పేరు మీద బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అప్పుడు దోచుకున్నది. ఇప్పుడు బీజేపీ హిందుత్వం పేర, హిందుత్వ వ్యవస్థ పైన, అదేవిధంగా హిందూ కత్రేమే అని చెప్పి ఓటు అడిగే వ్యవస్థ వీళ్ళది. బీజేపీ రాష్ట్రాలలో ఉన్నప్పుడు ఎట్లా కతరా ఉంటుంది? మీలాంటి చరిత్రహీనులు ఉండడం వల్ల బీఆర్ఎస్ బీజేపీ నాయకులారా మిమ్మల్ని తెలంగాణ ప్రజలు క్షమించరు. హిందువుల గురించి మాట్లాడే నైతిక హక్కు బీజేపీ పార్టీకి లేదు.
టీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యే మళ్ళీ వెళ్ళిపోతారు అని చెప్పేసి రఘునందన్.
రఘునందన్ రావు గారు ఆయన ఒక అనుమానాస్పద నాయకుడు, మాటలు నేర్చిన పిట్ట. రఘునందన్ రావు గారు మాట్లాడతారు మంచిగా అంతే. మెదక్ పార్లమెంట్ పార్లమెంట్ సభ్యునిగా గెలిచి తొమ్మిది నెలలు పూర్తవుతున్న ఇంతవరకు మెదక్ పార్లమెంట్లో ఒక అభివృద్ధి కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నయా పైసా తీసుకురాలని రఘునందన్ రావు గారు ఆయన మాట్లాడనైతే హక్కు లేదు, అర్హత కూడా లేదు. కేంద్రంలో ఉన్న మీ పార్టీ కదా అధికారంలో ఉంది. రఘునందన్ రావు గారు మీరు బీజేపీ ఎంపీ కదా, మెదక్ పార్లమెంట్ కోసం ఒక వెయ్యి కోట్లు తీసుకురండి ప్రత్యేకంగా. టీవీ ముందు రాగానే, మీడియా ముందు రాగానే, సోషల్ మీడియా ముందు రాగానే, ఫేస్బుక్ ముందు రాగానే పరపర పరపర బరబర బర వస్తూనే ఉంటాడు. మాటలు నేసిన పిట్ట ఎందుకు పనికిరాదంట. బాతా కన్నే వాళ్ళే కామా నైకర్తే, మాట్లాడే ప్రతివాడు పనిచేయడు. దానికి నిదర్శనం రఘునందన్ రావు. రఘునందన్ రావు గారు మీరు మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిచినప్పటి నుంచి ఎన్నిసార్లు మెదక్ పార్లమెంట్ గురించి, మెదక్ గురించి పార్లమెంట్లో మీరు మాట్లాడారు చెప్పండి. మోడీ భజన చేసే మీరు పోయండి, ఒక వెయ్యి కోట్లు రెండు కోట్లు తీసుకురండి మెదక్ పార్లమెంట్ కోసము. పట్టమని వస్తూనే ఉంటే టీం ముందు రాగానే ట్విట్టర్ రావాలి, ఫేస్బుక్ రావాలి, అన్ని రావాలి ఆయనకు. ఫేస్బుక్ వచ్చిందంటే చాలు, మీడియా మీడియా వచ్చిందంటే చాలు, ఇక ఆయనకంట విద్వాంసుడు లేడు, ఉద్యాపకుడు లేడు, ఉద్యమతుడు లేడు, ప్రొఫెసర్ లేడు, టీచర్ లేడు, లాయర్ నేనే, జడ్జి నేనే, ఇష్టం వచ్చిన మాట్లాడతాడు. మీకు దండం రఘునందనరావు గారు, పొయ్యి సీదా నాంపల్లి రైల్వే స్టేషన్ ఎక్కేసి ఢిల్లీకి పోయి మోడీ కాళ్ళకాడ కూర్చుంటావా, మోడీ చెప్పులు మోస్తావా, మోడీ కాళ్ళ మొక్కుతావా, పోయి మెదక్ పార్లమెంట్కి ఒక వెయ్యి కోట్ల పైన తీసుకురండి, అప్పుడు మాట్లాడండి. అది రాదు. ఫస్ట్ మీ పార్టీ చూడండి, ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, అది పోకుండా చూసుకోండి అంతే. అది చాలా అదృష్టవంతులు మీరు.